హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం రాగి ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇది మెత్తగా దూదిలాగా రావాలంటే ఎలా చేయాలన్నది మనం ఇప్పుడు వీడియో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా రాగి ఇడ్లీ కోసం ఒక కప్పు మినప్పప్పును ఈ విధంగా సమానంగా ఉండేటట్లు తీసుకోవాలండి. ఇవి ఒక పావు కిలో వరకు ఉన్నాయండి. వీటిని నీటితో బాగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా కడిగేసుకోవాలి. ఈ రాగి ఇడ్లీ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. అంటే పిల్లలు ఈ రోజుల్లో రాగి సంగట్లు అట్లా తినరు కాబట్టి ఇలా చేసి తినిపించేయచ్చు. ఇప్పుడు వీటిలో మంచినీళ్ళు వేసుకొని నానబెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం రాగి ఇడ్లీ కోసం మరొక గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఈ ఇడ్లీ రవ్వని కూడా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా నీట్గా కడిగేసుకొని పెట్టేసుకోవాలి. మామూలుగా నానబెట్టుకున్న తర్వాత కానీ ఒక గంట తర్వాత కడిగేయచ్చు, కానీ నేను అప్పటికప్పుడే కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అని. ఈ రాగి ఇడ్లీ అనేది ముఖ్యంగా ఎముకలకి చాలా అంటే చాలా మంచిదండి. మంచి కాల్షియం ఫుడ్ అనమాట. సేమ్ ఇదే పిండితో దోశలు కూడా వేసి తినిపించచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. వీటిని ఈ రెండింటిని మినప్పప్పు ఇంకా ఇడ్లీ రవ్వని నానబెట్టేసుకొని ఒక గంట పెట్టేసుకోవాలి. నేను మినప్పప్పు అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మినప్పప్పు మెదుగు బాగా వస్తుంది. ఇది నానిపోయినాయి అండి, చూసారా చక్కగా నానిపోయినాయి, ఉబ్బినాయి కూడా. ఇప్పుడు వీటిని ఇంకా నేను కడగట్లేదు, ఆల్రెడీ కడిగేసాను కాబట్టి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇవి ఒకేసారి పట్టవు కాబట్టి రెండు సార్లుగా వేసుకుంటున్నాను. అయితే ఇందులో ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పట్టిద్దండి. ఇలా జారుగా కొంచెం దోశ పిండిలాగా ఉండాలండి. అదే గ్రైండర్ అయితే ఇంత వాటర్ అవసరం లేదు. వీటిని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మిగతా మినప్పప్పును కూడా మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా జారుగా ఉంటేనే ఇడ్లీ అనేది చక్కగా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు నేను ఒక కప్పు మినప్పప్పుకి టూ కప్స్ రాగి పిండి తీసుకుంటున్నానండి. మరొక హాఫ్ కప్పు వరకు మనం నానబెట్టుకున్నాం కదా ఇడ్లీ రవ్వని, అది వేస్తున్నాను. మీరు కావాలంటే టూ అండ్ హాఫ్ కప్పు కూడా మొత్తం రాగి పిండే తీసేసుకోవచ్చు, కానీ నేను కొంచెం హాఫ్ కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇలా అయితే ఇడ్లీలు కూడా చాలా బాగా వస్తాయని. ఇప్పుడు ఈ మొత్తం పిండిని బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా సమానంగా బాగా కలిపేసుకోవాలండి. ఒకవేళ మీరు రాగులు తీసుకునే పని అయితే ఒక కప్పు మినపప్పుకి టూ అండ్ హాఫ్ కప్పు రాగులు తీసుకుంటే సరిపోతుందండి. ఇది ఇంత పిండి నాకు అవసరం లేదు, సో నేను హాఫ్ పిండి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి.
ఈ పిండిని నేను ఓవర్ నైట్ బయట పెట్టేసుకున్నానండి. ఒక సిక్స్ సెవెన్ అవర్స్ బయట పెట్టేసుకున్నా కానీ సరిపోతుంది. ఇది పిండి అనేది బాగా పులిసిపోయిందండి, చూడండి. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఫస్టే ఉప్పు వేసుకోకూడదండి, పొద్దున్నే వేసుకోవాలి, ఎందుకంటే మరీ పులిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అలా అయితే ఇడ్లీ అనేది ప్లేట్స్కి అతుక్కోకుండా బాగా వచ్చేస్తుంది. ఈ ఉప్పు కలుపుకున్న ఈ రాగి పిండిని ఈ ప్లేట్స్ మీద మొత్తంగా వేసేసుకొని ఒక ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ అనేది వేసేసుకొని ఈ ప్లేట్స్ మొత్తం పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, మరో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ఇడ్లీ రెడీ అయిపోతుందండి. ఇది కుక్ అయిపోయింది, చూసారా, ఎక్కడ పచ్చిగా లేకుండా బాగా కుక్ అయిందండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ రాగి ఇడ్లీ అనేది పల్లీ చట్నీతో తింటే బాగుంటుంది. వీటి మీద కొంచెం నెయ్యి అలానే కరివేపాకు కారపొడి వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ప్లీజ్ అండి, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రాగి పిండితో ఇడ్లీ రెడీ అయిపోయింది. Thanks for watching.